Power star Pawan Kalyan, mass Maharaja Raviteja ఇద్దరు తగ్గేదే లేదంటున్నారు. థర్డ్ వేవ్ భయాలు తమ సినిమాలకు బ్రేకులు వేయలేవంటున్నారు. మొత్తానికి ఇద్దరు హీరోల నిర్ణయాల వల్ల భీమ్లా నాయక్, ఖిలాడి సినిమాలు అనుకున్న టైంకే వచ్చేలా ఉన్నాయా? Have a look.
Power star Pawan Kalyan రావటం లేట్ అవ్వొచ్చు, కానీ రావటం మాత్రం పక్కా అంటాడు. ఈసారి ఒక అడుగు ముందుకేసి రావటం లేటు ఉందని తేల్చేశాడు. భీమ్లా నాయక్ జనవరి పన్నెండుకి రావాలి, కానీ త్రిబుల్ ఆర్ కోసం వాయిదా వేసుకున్నారు. మొత్తానికి ఫిబ్రవరి ఇరవై ఐదుకి విడుదలన్నారు. ఇప్పుడు థర్డ్ వేవ్ భయాలతో వచ్చే నెల కష్టమే అన్నారు. కానీ రిలీజ్ డేట్ మారేది లేదని ఫిలిం టీం అంటోంది. రిలీజ్ డేట్ మార్చకుండా ఫిక్స్డ్ డేట్ కి ఫైట్ చేస్తానంటున్నాడు కిలాడి. మాస్ మహారాజా రవితేజ చేసిన ఈ సినిమా వచ్చే నెల పదకొండుకి రాబోతోందట. మీనాక్షి చౌదరి, డింపుల్ హయాతీతో రవితేజ జోడీ కట్టి చేసిన ఈ ప్రయోగం వచ్చే నెల పదకొండుకి రాబోతోంది. మొన్నటి వరకు ఈ మూవీ వాయిదా అంటూ ప్రచారం జరిగింది. కానీ విడుదల తేదీలో మార్పు ఉండదంటున్నారు. కిలాడి మూవీ ఆల్రెడీ సాంగ్స్తో సందడి పెంచింది. టీజర్తో దూసుకెళ్తోంది. వచ్చే నెల వరల్డ్ వైడ్గా థియేటర్స్లో సందడి చేయబోతోంది. మొత్తానికి పవన్తో పాటు రవితేజ కూడా కరోనా కష్ట సమయాల్లో తగ్గేదే లేదంటున్నాడు.